నా ఎడల వారు చూపిస్తున్న ప్రేమ ఆదరణను బట్టి తప్పనిసరి పరిస్థితులలో మా సంఘంలో కానీ మరి సోమశిల ప్రాంతంలో కూడిక, నెల్లూరులో కూడా కూడికను ఆపుకొని ఇక్కడికి రావడానికి దేవుడు కృప చూపాడు. బహుశా ఇది దైవ చిత్తమని నేను ఎంతో నమ్ముతున్నాను. సో నన్ను ఎంతో ప్రేమించి ఈ ప్రాంతానికి ఆహ్వానించిన పెద్దయ్య గారికి, జీవరత్నమయ్య గారికి, యేసురత్నమయ్య గారికి, నేను జీవరత్నమయ్య గారే అంటాను, యేసురత్నమయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా అయ్యగారు జాన్విస్ల అయ్య గారికి నిజంగా నా వందనాలు తెలియజేస్తున్నాను. సూపర్ సార్, మాకు ఆ దినకరన్ అయ్య గారి స్వరాన్ని విన్నట్టు అనిపించిందండి. చాలా సంతోషం. ఒక్కసారిగా హృదయంలో ఆ ప్రేరణ ఇచ్చారు. చాలా thank you అయ్య గారు, వందనాలు. కూడొచ్చిన దైవజనులు మా ప్రియులు ఇక్కడ ఉన్నారు, చాలా సంతోషం. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. ఇక్కడ వచ్చిన దైవజనులు అందరికీ వందనాలు. మరి అమ్మగారికి వందనాలు. అమ్మా చూపిస్తారమ్మా? ఓకే, దీన్ని ఆఫ్ చేస్తారా? ఆఫ్ చేసిన పర్వాలేదు. మన మధ్యలో ఉన్న సమయము చాలా తక్కువ సమయం. ఈ సమయంలో ఇన్ని ఒడిదుడుకులు ప్రయాణ మధ్యలో ప్రభు నన్ను నడిపించాడు కాబట్టి కారణం లేకుండా, దేవుని చిత్తము లేకుండా ఓ దైవజనుని దేవుడు ఎక్కడికి పంపడు. ఆమె. కాబట్టి ఈ సమయంలో మనతో దేవుడు మాట్లాడుతున్నాడు, మన కుటుంబంతో దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు మనతో మాట్లాడుతున్నాడన్న భయ భక్తుల శ్రద్ధతో దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వినండి. దయించి ఒక వేడుకలాగా, ఒక ఫంక్షన్ లాగా హడావిడి చేయొద్దు. మెసేజ్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది ఇది ఎంత ప్రాముఖ్యమైనదో మీరే తెలుసుకుంటారు. ఒకవేళ మీ ఫోన్స్ మీరు ఏమైనా బయటికి వెళ్ళే పరిస్థితులు ఏమైనా ఉంటే ఇప్పుడే వెళ్ళిపోండి, లేదా సైలెన్స్లో పెట్టండి. పిల్లలు కూడా కొంచెం కంట్రోల్లో ఉండండి. మూడు కార్యాలు, చిన్న బాబుది కదా, పెద్ద బాబుది, అయ్యగారు యొక్క 10 సంవత్సరాల వివాహ మహోత్సవం ముగింపును చేసుకొని 11వ సంవత్సరంలోకి జాన్విస్లీ గారిని, అమ్మగారిని దేవుడు అద్భుత రీతిలో నడిపించాడు. దేవుడు వారిని దీవించునుగాక. దేవుడు వారిలో ఉన్నతమైన కృపను, ఉన్నతమైనటువంటి మహిమను, ఉన్నతమైన పిలుపును దేవుడు అధికము చేయునుగాక.
కాబట్టి బహుశ్రద్ధతో దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. ఎవరు మాట్లాడడానికి ప్రయత్నించొద్దు. గమనించండి, ఈ మూడు కార్యాలు లేదా ఈ మూడు స్తుతి కూడికలు, ఈ మూడు దేనిని సూచించుచున్నవి అని నేను ప్రార్థనా గదిలో నా వ్యక్తిగతంగా నేను ప్రేయర్లో గడుపుతున్నప్పుడు ప్రభు నాకు ఇచ్చినటువంటి ఒక మాటతో ఈ మెసేజ్ని ప్రారంభిస్తాను. ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయం 20వ వచనాన్ని లేదా 21వ వచనాన్ని చదవండి. అసలు ఆయనే నీకు కీర్తనీయుడు, నువ్వు కన్నులారా చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. గట్టిగా చప్పట్ల తట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. గట్టిగా ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. ఏ కార్యములవి? ఈ ప్రాంతానికి ఈ కూడికి నేను రావడానికి ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానం ఇది. ఆమేన్ చెప్పండి. ఇది భీకరమైన కార్యం, అనగా మనుషులకు అసాధ్యమైన కార్యం, మనుషులు చేయలేని కార్యం. ఇది పరలోకము నిర్ణయించిన కార్యం. పరలోకము దైవ చిత్త ప్రకారము జరుగుతున్న ఈ భీకర కార్యములన్నీ మనుషుని బట్టి కాదు కానీ, లేదా వీరి తలంపులను బట్టి కాదు కానీ, కేవలము దేవుని అనాది ప్రణాళికను బట్టి ఈరోజు ఒకే దినములో మూడు కార్యములు. ఈ కార్యాలకు ప్రభు పెట్టిన పేరేంటి చెప్పండి? భీకరమైన కార్యములు. చెప్పండి చెప్పండి, ఏ కార్యాలు? భీకరమైన కార్యములు. అర్థమైంది అంటే అద్భుతమైన కార్యములు, మహాద్భుతమైన కార్యములు, ఊహ అందని కార్యములు. ప్రభు ఎందుకు ఇలా నాతో మాట్లాడుతున్నాడో తెలియదు, కానీ తర్వాత ఈ వాక్యాన్ని పచ్చి ప్రార్థిస్తూ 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 మరి అయ్యగారి కోసం, అమ్మగారి కోసం, జాన్విస్లీ గారి కోసం, సిస్టర్ గారి కోసం ప్రభు మీరు ఏం చెబుతారు ఏంటని చెప్తే ఈ వాక్యంలోనే దేవుడు నన్ను యెషయా గ్రంథంలోకి తీసుకెళ్ళాడు. ఒక్కసారి చూద్దాం. యెషయా గ్రంథం త్వర త్వరగా వచ్చినట్లయితే ఆ భీకరమైన కార్యములు ఏంటి మనం ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము 64.
జరుగునని మేం అనుకొనని భయంకరమైన క్రియలు. గట్టిగా చప్పట్లు తట్టి ప్రభు నామాన్ని మహిమపరచండి. గట్టిగా, మీకు ఎంత శక్తి ఉందో ప్రభుని మహిమపరచండి. గట్టిగా ప్రభుని మహిమపరచండి. ఈ దినాన ప్రభువు మాత్రమే మహిమ పొందునుగాక. భీకరమైన కార్యములు చేసిన దేవుడు మాత్రమే మహిమ పొందునుగాక. అయ్యా, ఆ భీకరమైన అద్భుతమైన కార్యములు ఏందయ్యా అంటే, ఒకానొక సమయంలో నిరాశలో పడిపోయిన స్థితిలో, కృంగిపోయిన స్థితిలో, ఏ కార్యానికి ఆనవాలు కనబడని స్థితిలో, మా జీవితంలో అద్భుతము జరుగుతుందా? మా జీవితంలో దేవుని కార్యాలు జరుగుతాయా? మేము ఇలాగే ఉండిపోవలసిందేనా? లేదా మా జీవితంలో అద్భుత కార్యములు ఏమన్నా జరుగుతాయా? ఇంకా జరగవులే, దేవుని చిత్తమేమో, ఇది దేవుని చిత్తమేమో, ఇక మా జీవితంలో భీకరమైన అద్భుతమైన కార్యములు జరగవేమో అని మనుషులుగా మనము డిసైడ్ చేయొచ్చు. కానీ దేవుడు చెప్పాడు, నీవు అనుకొనగా ఏమనుకున్నాడు? జరగవు అనుకున్నాడంట. కానీ ప్రభువు చెప్తున్నారు, నువ్వేది జరగవు అనుకున్నావో అది నేను చేస్తాను. ఎంతమందికి అర్థమైంది? ఇక జరగదు, ఇక కాదు, ఇక లేదు, ఇక డెడ్, ఇక నా లైఫ్లో ఇక ఏ ఆధారం లేదు అన్న దాన్ని చరిత్ర సృష్టించినట్లుగా దానికి జీవం ఇస్తాడంట దేవుడు. హల్లెలూయా. అయ్యా, ఇక ఇవి జరుగుతాయి అని మేము అనుకోలేదయ్యా, మేము మర్చిపోయాం. ఇక మా జీవితంలో అద్భుతాలు మర్చిపోయాం, గర్భఫలం మర్చిపోయాం, జరిగితే జరగని, లేకపోతే లేదు, నీ చిత్తానికి అప్పగించేశాం. కానీ నేను ఒక విషయం చెప్తున్నా, ఒకరి గర్భములోకి ఒక వ్యక్తిని దేవుడు పంపిస్తున్నాడు అంటే ఆమె దాని వెనకాల దేవుని అనాది ప్రణాళిక ఉంటుంది, దేవుని ఉద్దేశం ఉంటుంది. ఎవరిని ఎప్పుడు ఎందుకు ఎలా పంపాలో అది పరలోకము నిర్ణయిస్తుంది, అది దేవుడు నిర్ణయిస్తాడు. ఆయన ఉద్దేశమైనప్పుడు, ఆయన కాలము పరిపూర్ణమైనప్పుడు, వారి వారి గురించిన చిత్తము, వారి పని భూమి మీద జరగాలని దేవుడు నిర్ణయించిన ఆ సమయము, ఆ కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు గర్భాన్ని ఎతుకుతాడు, తగిన వారిని ఎతుకుతాడు. ఆమేన్ చెప్దామా? హన్నాని ఎతుకుతాడు, ఎలిజబెత్తుని వెతుకుతాడు, మేరీని ఎతుకుతాడు, కన్యకలను వెతుకుతాడు, తనకు ప్రియమైన వారిని వెతుకుతాడు, తనకిష్టమైన వారిని వెతుకుతాడు, వారి గర్భాన్ని తెరుస్తాడు. ఎందుకయ్యా అంటే దేవుడు ప్రవక్తల గర్భములను, దైవజనుల గర్భములను దేవుడు తెరవగా వారి జీవితంలో చేయబోయే కార్యములు ఎందుయ్యా అంటే భీకరమైన కార్యములు ఉంటాయి, అద్భుతమైన కార్యములు ఉంటాయి. ఆ స్థానాన్ని ప్రవక్తల స్థానముగా దేవుడు మారుస్తాడు, ప్రవక్తల జన్మ స్థలముగా దేవుడు మార్చేస్తాడు. హల్లెలూయా. ప్రభు చెప్పింది ఏంటంటే ఇక జరగదు, ఆమేన్, ఇక కాదు, ఇక లేదు అని మేము అనుకున్న కార్యాన్ని నా దేవుడు టేకప్ చేసుకున్నాడు. ఆయన చెప్పలేదు కదా, ఆయనకు అసాధ్యమనేది ఏమైనా ఉందా? నోరు తెరవండి. నీ వ్యాధిని నువ్వు స్వస్థపరచుకోలేకపోవచ్చు, ఏ డాక్టర్ ఏ మందు దాన్ని నయము చేయకపోవచ్చు, కానీ ఆయనకు అసాధ్యమైనది ఉందా? నువ్వు లేదు అంటే ఆయన అవును అంటాడు, జరగదు అంటే నేను చేస్తాను అంటాడు, నువ్వు శూన్యము అంటే ఆయన అంటే నేను సృష్టిస్తాను అంటాడు. ఆయన ఉన్నది అది కొరకు. అమ్మని చెప్పండి. హల్లెలూయా. ఇదిగో ఈరోజు మీరు కన్నులార చూచుచుండగా ఈ మహోత్సవము, ఆమేన్, ఈ గొప్ప భీకరమైన కార్యములు ఎవరి ద్వారా జరిగాయో తెలుసా? ఇది దేవుని ద్వారా మాత్రమే జరిగాయి, దేవుని బట్టి మాత్రమే జరిగాయి. ఆమేన్ చెబుదామా? ఆమేన్ చెబుదామా? ఆమేన్ చెబుదామా? ఆమేన్ చెబుదామా? ఎందుకు ఎందుకు ఎందుకనేది రెండు మూడు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. నాలుగో వచనంలో ఒక మాట ఉంది. అయ్యా, తన కొరకు కనిపెట్టుకున్న వారి విషయమై నువ్వు తప్ప తన కార్యము సఫలము చేయగల దేవుడు ఎవడున్నాడయ్యా? ఆమేన్. చెప్పండి చెప్పండి చెప్పండి. ఎవరికి దేవుడు కార్యం సఫలం చేస్తాడు? ఏమా చెప్పండి, ఎవరి కొరకు దేవుడు కార్యం సఫలం చేస్తాడు? చెప్పండి, ఎవరి కొరకు? ఎవరి కొరకు కనిపెట్టుకోవాలి? ఎవరి మీద ఆశ ఉండాలి? ఎవరి మీద తృష్ణ ఉండాలి? ఎవరి మీద ధ్యాస ఉండాలి? ఎవరి మీద నమ్మకం ఉండాలి? ఎవరు మన ప్రపంచం అవ్వాలి? ఎవరు మన జీవితం అవ్వాలి? ఎవరు మన ఊపిరి అవ్వాలి? నిజం చెప్పండి, నిజంగానే ఉన్నాడా మన జీవితంలో దేవుడు? అలాగా మన దేవుడు పాటకి మాత్రమే పరిమితం అయిపోయాడు. మన దేవుడు చర్చికి మాత్రమే పరిమితం అయిపోయాడు. మన దేవుడు చప్పట్లు తట్టి పాటలు పాడి ఆరాధన చేసేటప్పుడు మాత్రం పరిమితం అయిపోయాడు. కొందరికైతే దేవుడు ఆరాధన ఆదివారానికే పరిమితం అయిపోయాడు. చాలా కుటుంబాల్లో దేవుడు లేడు.
చాలా కుటుంబ జీవితాలలో దేవుడు లేడు. చాలా జీవితాలతో దేవుడు లేడు. చాలా జీవితాలలో భీకరమైన కార్యములు జరగవలసినవి ఉన్నవి, అభివృద్ధి చెందాల్సిన కార్యములు ఉన్నవి, వృద్ధి చెందాల్సిన కార్యములున్నవి, ఉన్నతమైన కార్యములు జరిగించాల్సిన కుటుంబాలు ఉన్నాయి. కానీ దేవుని చేత ఏర్పరచబడిన కుటుంబాలైనా, దేవుని చేత ఉన్నతంగా హెచ్చించబడిన కుటుంబాలైనా, దేవుని చేత గౌరవింపదగిన ఘనమైన కుటుంబాలైనా నేటి దినములో అణగారిపోవడానికి గల కారణం, కంటికి కనబడకుండా వెళ్ళిపోవడానికి గల కారణం, అంతరించిపోవడానికి గల కారణం దైవ కుటుంబాలే, దేవుని చేత ఏర్పరచబడిన కుటుంబాలే, సంఘానికి వస్తున్న కుటుంబాలే భ్రష్టత్వముతో నిండిపోవడానికి గల కారణం, శిథిలమైపోవడానికి గల కారణం, క్షమించండి ఇలా మాట్లాడుతున్నందుకు, పాడైపోవడానికి గల కారణం దేవుని సన్నిధిలో చెప్పండి కనిపెట్టే తల్లులు లేరు, కనిపెట్టే తండ్రులు లేరు, ప్రార్థించేవారు లేరు, రోధించేవారు లేరు, కృప కొరకు కనిపెట్టేవారు లేరు, ఆయన రాకడ కొరకు కనిపెట్టేవారు లేరు, ఆయన సన్నిధి కొరకు కనిపెట్టేవారు లేరు, ఆయన మహిమ కొరకు కనిపెట్టేవారు లేరు, ఆయన మాట కొరకు కనిపెట్టుకునేవారు లేరు, ఆయన చిత్తము కొరకు కనిపెట్టుకునేవారు లేరు. దేవుడు చేసినా చేయకపోయినా మనం చేసేసుకోవాలి. అలా తొందరపడి చేసింది శారమ్మ. దేవుడు అద్భుతము చేసే లోపలే ఈ తల్లి తట్టుకోలేకపోయింది. తొందరపాటు. ఆమె కనిపెట్టుకోమన్నాడు దేవుడు. దేవుడు చేస్తాడు. ఆమేన్ చెప్పండి. దేవుడు ఇస్తాడు. దేవుడు నమ్మకమైన వాడు. వాగ్దానము చేసిన దేవుడు, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఇంకొకటి ఉంది, ఏం చెప్పండి? ఏ వాగ్దానం అయితే చేశాడో అదే చేస్తాడు, అదే చేస్తాడు. నమ్మకమైన వాడు కదా, వాగ్దానము చేశాడు కదా, వాగ్దానాన్ని కనిపెట్టాలి కదా, వాగ్దానాన్ని పొందుకోవాలి కదా, వాగ్దానము నీ గర్భములో నెరవేరాలి కదా, వాగ్దానము పరిచర్యలో నెరవేరాలి కదా, వాగ్దానము కుటుంబంలో నెరవేరాలి కదా, వాగ్దానము పిలుపులో, దర్శనములో, సేవలో, సంఘములో నెరవేరాలి కదా. ఈ రోజున దేవుని పాదాల చెంత కనిపెట్టేవారు లేరండి. హడావిడి చేసి ఆగర్ని పెట్టేసి ఈరోజు ప్రపంచ దేశానికి ముళ్ళైపోయి కూర్చున్నారు. ఆ తల్లి చేసిన చిన్నపాటి తొందరపాటు నిర్ణయం. ఆమె ఆ తొందరపాటు, ఆకాను చేసిన తొందరపాటు నిర్ణయం కుటుంబాలు కుటుంబాలు సర్వ వినాశనానికి పాడైపోవడానికి కారణమైంది.
ఇక మరలా చెప్తున్నాను, ఎవరి విషయంలో దేవుడు సమస్త కార్యములు సఫలము చేస్తాడు అని అంటే ఆమేన్ చెప్పండి, ఆయన కొరకు కనిపెట్టుకోవాలి అంతే. చెప్పండి చెప్పండి చెప్పండి, ఎవరి కొరకు? ఎవరి కొరకు? ఎందుకు కనిపెట్టాలి చెప్పండి అమ్మా, ఎందుకు కనిపెట్టాలి? ఆయన మాత్రమే చేయగలడు. ఆమేన్ చెప్పండి. ఆయన మాత్రమే ఇవ్వగలడు. ఆయన ఇస్తేనే ఆశీర్వాదం, ఆయన ద్వారా వస్తేనే క్షేమం, ఆయన ద్వారా వస్తేనే సమృద్ధి, ఆయన ద్వారా వస్తేనే ఏదైనా మనకు ఉంటుంది. ఆమేన్ చెప్దామా? ఆమేన్ చెప్దామా? ఆమేన్ చెప్దామా? ఆమేన్ చెప్దామా? ఆమేన్ చెప్దామా? ఇప్పుడు చెప్పండి, జాన్ వెస్లీ గారు అమ్మగారి యొక్క జీవితంలో, వీరి కుటుంబ జీవితాలలో మరొక మాట ప్రభు నాకు ఇచ్చాడు. వీరు తలదించిన చోటే, తలదించిన చోటే అమ్మగారు చెప్తున్నారు, ఇద్దరికి ప్రభు పేరట ప్రవచించి చెప్తున్నా, మీరు తలదించిన చోటే, మీరు అవమానం పొందిన చోటే కీర్తితో, ఘనతతో, గౌరవముతో ఉన్నత స్థితిలో నా ప్రభువు మిమ్మలను ఒక ప్రత్యేకమైన స్థానంలో ఇక మీదట నిలవబెట్టబోతున్నాడు. ఇక మీదట ఆయన తన పనిని మీలో కార్యము ఆరంభము జరిగించుకోబోతున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఏ దేశంలో, ఏ ప్రాంతంలో, ఏ మనుషుల మధ్యలో, ఏ బంధువుల మధ్యలో, ఏ సంఘము మధ్యలో, ఏ సేవకుల మధ్యలో అవమానాలు పొందారు. నేను అనుకున్నాను వీళ్ళ చుట్టూ సేవకులు ఉంటారు కదా, వీళ్ళతో చాలామంది సేవకులు ఉంటారు కదా. మరి ఈ వాక్యము ప్రభు నాకు ఇస్తున్నాడు. ఏంటంటే ప్రభు చెప్పారు జెఫన్యా 3:18-19లో, వీరు ఎక్కడైతే అవమానం పొందారో, ఎక్కడైతే తలదించారో, ఎక్కడైతే రోధించారో, ఎక్కడైతే ముఖమును అలా అలా నేల పాపుకున్నారో అక్కడల్లా దేవుడు కీర్తిని, ఘనతను, ఖ్యాతినిచ్చి ఉన్నతమైన గౌరవముతో దేవుడు నిలవబెట్టబోతున్నాడు. హల్లెలూయా. రాబోతున్న దినాలలో ప్రభు నాకు ఇచ్చిన మాటను తెలిసిన వాగ్దాన పుత్రులు ఈ గృహంలో పుట్టి ఉన్నారు, ఈ పరిచర్యలో పుట్టి ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరూ చెప్దామా, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని ప్రజలారా, మన జీవితంలో మనము అనుకొనని కార్యాలు మనం ఈరోజు నేను అదే చూశాను. ఈరోజు మన కన్నులు అదే చూస్తున్నాయి. ఈరోజు మన కళ్ళు కళ్ళార మనం చూస్తున్నాం. ఇది ఇంకనూ వ్యాపించి అభివృద్ధి పొంది విస్తరించునుగాక. హల్లెలూయా. అయితే ఒక చిన్న మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను. ఒక కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించుటకు, లేదా వారి పిల్లలను దేవుడు ఆశీర్వదించుటకు, ఒక కుటుంబ వ్యవస్థను దేవుడు ఆశీర్వదించుటకు, దేవుడు ఆ కుటుంబంలో లేదా ఆ వ్యక్తిలో లేదా ఆ యజు ఉంది. మళ్ళీ మీరు అర్థం చేసుకోండి. ఆమె హల్లెలూయా. ఒక వ్యక్తి పుట్టడం వెనకాల దేవుని చిత్తం ఉంటుంది. ఆ ఇద్దరు కొరకు, వీళ్ళిద్దరి కొరకు, మనందరి కొరకు, మన పుట్టుక వెనకాల దేవుని చిత్తం ఉంది. మనము ఎందుకు పుట్టామో ఆయనకు తెలుసు. మనము పుట్టక ముందే మన గురించి, మన కొరకు ఏమి కావాలో అన్నిటినీ దేవుడు ఏం చేశాడు చెప్పండి? సిద్ధపరిచి, సఫలము సిద్ధపరిచి తయారు చేసి పెట్టేశాడు. హల్లెలూయా. దేవుడు మనలకు అన్యాయం చేసేవాడు కాదు కదా. కానీ ఎందుకు అనేక కుటుంబాలు అన్యాయం అయిపోతున్నాయి? ఎందుకు పాడైపోతున్నాయి? ఎందుకు భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతున్నాయి? ఈరోజు కుటుంబ వ్యవస్థ ఎందుకు పాడైపోతుంది? కుటుంబ వ్యవస్థలో సాతాను ఎందుకు అత్యంత క్రూరంగా పనిచేస్తూ ఉన్నాడు? ఆ రెండు మాటలు చెప్పి త్వరగా మీ వాక్యాన్ని ముగించడానికి ఇష్టపడుతున్నాను. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మన మధ్య అద్భుత కార్యములు చేసిన దేవునికి మహిమ కలుగునుగాక. భీకరమైన కార్యములు జరిగించిన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒక్కసారి ఆది కాండము రండి, ఒక్కసారి ఈ మాటను ధ్యానిస్తాం. ఆది కాండం ప్రార్థనా పూర్వకంగా ఒకరు చదవండి. అమ్మా, అతడు యోసేపును దీవించి
నా పితరులైన అబ్రాహామును ఇస్సాకులను
నా పితరులైన
ఎవని ఎదుట నడుచుండురో,
చెప్పండి చెప్పండి, ఎవరిని ఎదుట నడుచుకునిరో ఆ దేవుడు, అమ్మా, నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడు అని.
ఎవని ఎదుట ఆ దేవుడు పుట్టినది మొదలుకొని నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించునో ఆ దేవుడు అనగా.
చాలా జాగ్రత్తగా వినండి అమ్మా. పుట్టినది మొదలుకొని, నన్ను చూస్తున్నారా? నన్ను మీరు గమనిస్తున్నారా? మన గర్భములో ఉండగానే మన పోషకుడు ఎవరు? పిండముగా ఉండగానే మన నాయకుడు ఎవరు? మన పిండ రూపకర్త ఎవరు? ఆమె అసలు మన విషయంలో గొప్ప ప్రణాళిక కలిగి